లేని ఓ అమాయకుడి చేత తాళి కట్టించుకుంటే అది పెళ్ళెలా అవుతుందమ్మా?
కళా ప్రపూర్ణ డాక్టర్ మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారి నటరత్నాలు
Saffron oil, rosehip oil effect తెలిసింది.
పదహారవ భాగం ఏడు ఎనిమిది ఇరవై నాలుగు.
ఇప్పుడు తను ఫిట్నెస్ కాకుండా నిన్ను ఆరాధిస్తున్నాడు. నేనేం చేయలేదు.
పర్వతరెడ్డి రామచంద్రారెడ్డి గారు.
హ్యాపీగా స్వీకరించాలని అర్థమైంది.
కొందరు నటులు అనేక పాత్రలు ధరించి తద్వారా గొప్ప నటులు అనిపించుకుంటారు.
Beauty lift cream.
మరికొంతమంది నటులు ఎన్నో పాత్రలు ధరించినా నటులుగా ప్రఖ్యాతి వహించకపోతారు.
Forever Beauty Lift అందరికీ కావాలి ఒక చిన్న లిఫ్ట్.
కొద్దిమంది నటులు ఒక పాత్రతో తారాపథాన్ని అందుకుంటారు. అటువంటి వాళ్ళు చెప్పుకోదగిన వాళ్ళు అభినవ కబీర్ పర్వతరెడ్డి రామచంద్రారెడ్డి. కబీరు పాత్రలో జీవించి అభినవ కబీర్ అనే కీర్తి. తెలుగు నాటకరంగ చరిత్రలో దక్షిణాంధ్రదేశంలో నెల్లూరు నాటక రంగం బహుముఖాలుగా పురోగమిస్తున్న తరుణంలో నెల్లూరుకు పది మైళ్ళ దూరంలో గల అల్లూరు గ్రామంలో ఉత్సాహవంతులైన గ్రామ యువకులు శ్రీకృష్ణ విలాస సభ స్థాపించి కొన్నేళ్లు కట్టుదిట్టంగా నడిపారు. ఇది ఉన్నత స్థాయి నాటక సమాజంగా పేరు పొందింది. ఒక్క అల్లూరు గ్రామానికే పరిమితం కాక ఆంధ్రదేశం ముఖ్య నగరాలన్నిటిలో రామదాసు నాటకాన్ని ప్రదర్శించిన పట్టణ నాటక సమాజాల నటులకు కనువిప్పు కలిగించిన నాటక సమాజం అల్లూరు శ్రీకృష్ణ విలాస సభ. అల్లూరు శ్రీకృష్ణ విలాస సభ రామదాసు నాటకాన్ని ప్రదర్శిస్తుందంటే ముందుగానే టిక్కెట్లన్నీ అయిపోయాయి. కేవలం రామచంద్రారెడ్డి గారి కబీరు పాత్రను చూడటానికి వచ్చే ఆనాటి కబీరు పాత్రధారులంతా ఒక ఎత్తు, రామచంద్రారెడ్డి గారి కబీరు పాత్ర ఒక ఎత్తు.
చెప్పాను కదా,
ఇలా ఉండేవాళ్ళ పాత్రలు ఆయన.
టెక్నాలజీ ఇది స్పైకి సరైన ఫంగస్ మరియు ఫ్రెష్ పాయింట్స్ లో సంతృప్తి the same company.
ఈవిడే ఉషా గారు. ప్రతి పాత్రలో రోజు తను ఎన్నో క్రిములకి ఎదురవుతోంది. అమ్మా,
తాడిపత్రి రాఘవాచార్యులంతటి వారు వీరి రామదాసు నాటకంలో రామపాత్ర ధరించి పలు పట్టణాల్లో ప్రదర్శిస్తుంటే శ్రీకృష్ణ విలాస సభ యొక్క విశిష్టత మనం అర్థం చేసుకోవాలి.
మీరు చదువే కాదు, తెలియకుండానే క్రిములను కూడా పెంచుకుంటున్నారు. Dettol skin care hand wash వాడండి. పది రెట్లు ఎక్కువ ప్రొటెక్షన్ ఇస్తుంది. మీ పిల్లలకి కూడా స్వీకరించండి డెటాల్ హ్యాండ్ వాష్ ఎక్స్పర్ట్ ని.
ఇంతటి ఉత్తమ సమాజాన్ని ఒక గ్రామంలో నిర్మించారంటే ఆ సమాజ స్థాపకుడు చిరస్మరణీయుడు. శ్రీకృష్ణ విలాస సభ స్థాపించిన మహనీయులు పర్వతరెడ్డి రామచంద్రారెడ్డి గారి. ఈ సమాజాన్ని కార్యదర్శి కె వెంకటరమణారెడ్డి. కృష్ణ విలాస సభలో నటులంతా అల్లూరు గ్రామస్తులు.
రెడ్డి గారి క్రమశిక్షణలో ఆయన దర్శకత్వంలో విశిష్ట నాటకాలు ప్రదర్శించారు.
డిటర్జెంట్స్ తో రోజు రోజుకి అందరి వెలిసిపోదు కదా.
ముఖ్యంగా వాడు ఇతర నాటకాలు ప్రదర్శించినా చెప్పుకోదగిన నాటకం భక్త రామదాసు.
వెలసిపోదు డిటర్జెంట్ తో పాటు వానిష్ తో. ఆక్సిబబుల్ యాక్షన్ నాలుగు ఉంటుంది.
రామదాసు నాటకంలో కబీరు పాత్రను రామచంద్రారెడ్డి ధరించారు.
కొత్త కలర్ ప్రొటెక్ట్ టెక్నాలజీ రంగులను ఫేడ్ కాకుండా కాపాడుతుంది. వానిష్ పెయింట్ స్టెయిన్స్ కలిగించి కలర్ కాపాడుతుంది.
మున్మూర్తుల కబీరు పాత్ర కళ్లకు కట్టినట్టుండే. రెడ్డిగారు ఆజానుబాహువు, ఆయన అంగసౌష్ఠవం, స్వచ్ఛమైన ఉర్దూ ఉచ్చారణ, తన్మయత్వాన్ని కలిగించే సంగీత మాధుర్యం, సాత్విక ప్రధానమైన నమ్రత, పాత్ర ఉచితమైన అభినయం ప్రేక్షకులను ఉర్రూతలూగించి ఆయన పాడే కబీరు భక్తి గేయాలు ప్రేక్షకుల్ని భక్తి పరవశుల్ని చేయి. రామదాస్ కబీరుల ప్రథమ సమావేశం భక్తి పరవశత్వాన్ని కలిగించేది. అల్లా అని పాట పాడతారు మనకి రామారావు, నాగేశ్వరరావు కొడుకు నాగార్జున, భక్త రామదాస్ సినిమా. సూర్యుడు సుగరుడు రామచంద్రమూర్తి అని అది ఉంది కదా. రెడ్డి గారి పక్కన ప్రసిద్ధ నటులైన కాకినాడ వాస్తవ్య మల్లా జోస్యుల సత్యనారాయణమూర్తి రామదాసు పాత్రను అద్భుతంగా నటించి వీరిద్దరి కలయిక ఒక అద్భుత సృష్టి. ఈ రెండు నటరత్నాలు రాలిపోవటంతో అల్లూరు శ్రీకృష్ణ విలాస సభ కార్యక్రమాలు అంతటితో ఆగిపోయి ఇవాళకి భక్త కబీరు పాత్ర మళ్ళీ ఎవడు వేయట్లేదు. నాటకం ఒక సందేశం ఇస్తే నటీనటులు నటీనటులు ఆ సందేశాన్ని ప్రజలకు అందజేయాలి అంటున్నారు మిక్కిలినేని.
చాలా సీరియస్ మ్యాటర్.
నిరసనమెట్టు కొండలరావు గారట.
నేను ప్రేమించకపోతే ఒక అమ్మాయి చచ్చిపోతాను. ఇంత ఫ్రెండ్షిప్ చేస్తేనే తప్ప ప్రేమిస్తే చావంటే.
పంతొమ్మిది వందల పదకొండు సంవత్సరం ప్రాంతంలో రాజమండ్రి సత్యవోలు గున్నేశ్వరరావు సోదరుడు చింతామణి నాటకాన్ని స్థాపించారు. ఈ సమాజంకి దాదాపు ఆంధ్రదేశంలో ప్రఖ్యాతి చెందిన నటులంతా పాత్రధారణ చేశారు. నాటి నాటక రంగంలో చింతామణి నాటక సమాజం ఒక గొప్ప విప్లవం తెచ్చింది. ఆంధ్రదేశం మొత్తం మీద నాటక సమాజానికి నాటక మర్యా మర్తక నర్తన మర్యాద తెచ్చిపెట్టిన వాళ్ళు గున్నేశ్వరరావు, కృత్తివెంటి నాగేశ్వరరావు.
నాకైతే మాస్ షాపింగ్ ఇష్టం. నాకైతే మినిస్టర్స్ ఇష్టం.
సమాజంలో నటించే వాళ్ళకి ఇతరులకి పని నెల జీతాలు ఇచ్చేవారు.
మీ ఫేవరెట్ జెమినీ ఎవరు?
నాటక ప్రదర్శనానికి కావలసిన సంగీతం, తెరలు, వేషధారణ, ఫోకసింగ్ లైట్లతో కొత్త విధానాలు ప్రవేశపెట్టి ప్రదర్శనం సకాలానికి ప్రారంభించేవారు.
ఓటేయండి.
ప్రదర్శనం రెప్పపాటులో ప్రసన్నమో అంతర్ధానమో జరిగేది.
ఉదయం పదకొండు గంటలకు, సాయంత్రం ఏడు గంటలకు.
ప్రాంప్టింగ్ కొరకు ఎదురు చూడటం కానీ అసందర్భ ప్రసంగాలు కానీ ఉండేవి కావు.
ప్రదర్శన అంతం వరకు అల్లర్లు ఆకతాయితనాలు లేక ప్రదర్శన మహావేగంగా జరిగిపోయి ఇంత ఉత్తమంగా చింతామణి నాటక సమాజం నాటకాలు ప్రదర్శిస్తూ ఉండేది. అలాగే అటువంటి సమాజంలో రాజమండ్రి వారసులైన నిరసనమెత్తు కొండలరావు గారు పద్దెనిమిదవ ఏట సభ్యులుగా చేరి నాటకరంగ తొలి పాఠాలు నేర్చు చింతామణి నాటక సమాజం ప్రదర్శించిన పౌరాణిక చారిత్రక నాటకాలన్నింటిలో ఉత్తమ పాత్రలు మొదలు చిన్న నీచ పాత్రల వరకు దాదాపు ముప్పై ఆరు తెలుగు నాటకాలలో, రెండు హిందీ నాటకాలు విభిన్నమైన మనస్తత్వాలు గల అనేక పాత్రలను సమర్థవంతంగా నటించి చింతామణి నాటక సమాజంలో పేరు తెచ్చుకున్న నటులుగా ఆయన వర్ధిల్లారు. వారు ఏ పాత్ర వేసినా ఆ పాత్ర ఆమూలగ్రంగా తీర్చిదిద్దుకునేవారు. ప్రతి పాత్ర యొక్క మనస్తత్వాన్ని క్షుణ్ణంగా ఆకళింపు చేసుకుని పాత్రకు తగిన హావభావాలు, పాత్రోచిత వేషధారణ ముచ్చటగా తీర్చిదిద్దారు. ఒకరి మెప్పు కోసం ఒక పద్యం పాడటం కానీ ఒక పాత్ర ధరించడం కానీ ఏనాడు చెయ్యరు. తాను తీసుకున్న పాత్రకు సంపూర్ణమైన న్యాయమే సమకూర్చేవారు. పంతొమ్మిది పదకొండు నుంచి ఇరవై ఐదు అంటే పద్నాలుగేళ్ళు గున్నేశ్వరరావు గారు స్వర్గస్థులయ్యే వరకు కొండలరావు గారు చింతామణి నాటక సమాజంలో పాత్రలు ధరించి ఒక్క పాత్ర ధరించడమే కాదు, సమాజ బాధ్యతలో కూడా పాలు పంచు. గున్నేశ్వరరావు గారు స్వర్గస్థులైన తరువాత సమాజ సభ్యులందరూ కొండలరావు గారిని సమాజ కార్యదర్శిగా ఎన్నుకున్నారు. పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుండి తొంభై వరకు చింతామణి నాటక సమాజం కార్యదర్శిగా సర్వ బాధ్యతలు వీరే నిర్వహించారు. హిందీ నాటకాలు భీష్మ నారాయణ వధలో నారాయణరావు పాత్ర, వీరాభిమన్యలో అభిమన్య పాత్ర సమర్థవంతంగా నటి నల, బాహుక, భీమ, ధర్మరాజు, దుర్గాదాస్, జయసింహ పాత్రలు తనివి తీరా నటించారని చెప్పుకునే వార్త కొండలు. పంతొమ్మిది నలభై తర్వాత పదేళ్లు మాధవపెద్ది, బెల్లంకొండ, అద్దంకి, పంచాంగం, రామనాథ శాస్త్రి, బంద మొదలైన ప్రసిద్ధ తారాగణంతో పాండవ ఉద్యోగ విజయాల్లో భీమ పాత్రలు ధరించి ఎవరు ఎక్కడ ఉద్యోగ విజయాలు ప్రదర్శించినా కొండలరావు గారినే భీమ పాత్రకు ఆహ్వానించేవారు. దాదాపు నలభై ఏళ్ళు రంగస్థల అనుభవాన్ని సంపాదించిన కొండలరావు ధరించిన పాత్రలన్నీ అభిమాన పాత్రలుగానే చెప్పుకున్నారు. వారు దాదాపు తొంభై ఏళ్ల వరకు జీవించారు. కొండా వెంకటప్పయ్య గారు రాజకీయ నాయకుడు, ఎంతో మందికి గురువు, అంతేకాక గొప్ప నాటక నటుడు కూడా.
అమ్మా తల్లి, ఒంటి అష్టపాలెంలో నాకు పెద్ద మేడ ఉంది, దిగ్గు సవర్ల బంగారం ఉంది. అయినా కూడా నా అంత బాగోదని ఎవరు
పద్దెనిమిది వందల ఎనభై ఎనభై ఒకటి కాలంలో గుంటూరులో తాటి ఆకులతో నిర్మించిన హాలులో సత్యహరీంద్ర హరిశ్చంద్ర నాటకం రసవత్తరంగా ప్రదర్శిస్తుంటే ఒక విషాద సన్నివేశంలో హాలుకు ఎక్కడో ఒక మూల నిప్పంటుకొని తగలదు.
నీ గుడికి వచ్చా. అలా చేస్తే హిప్పీలా
ప్రేక్షకులంతా కరుణా సముద్రులై హృదయ విదారక సన్నివేశంలో మునిగిపోయి ఉన్న క్రమేపీ మంటలు కొంచెం పైకి లేస్తాయి. ఇంతలో oh the oh the hall is now on fire, what can I do అని చంద్రమతి పాత్రధారి కెవ్వుమని ఒక్కసారి అరిచాడట. ఆ విధంగా ఇంగ్లీష్లో అన్న మాటలు ప్రేక్షకులు ఏమాత్రం ఔచిత్య భంగాన్ని పొందక వెంటనే ఆ మంటలార్పి నాటకాన్ని ప్రదర్శిస్తుంటే ఆ పూర్తిగా చూసి వెళ్ళారు. సమర్థులైన నటులు నాటకం ప్రదర్శిస్తుంటే ఆనాటి ప్రేక్షకుల హృదయాలు ఎలాంటి పట్టుదల, కళాభిమానం ఉండేవో ఈ ఉదాహరణ. ఇంతకీ ఇంగ్లీష్లో మాట్లాడిన చంద్రమతి పాత్రధారెవరు? సుప్రసిద్ధ దేశభక్తులు కొండా వెంకటప్పయ్య. పద్దెనిమిది ఎనభై అరవై ఆరులో పాత గుంటూరులో జన్మించిన కొండావారు గుండుభట్ల కొండుభట్ల సుబ్రహ్మణ్య శాస్త్రి గారు ఉపాధ్యాయులుగా పనిచేస్తున్న మిషన్ స్కూల్లో చదువుకోవారు. అదే సమయంలో ధార్వాడ నాటక సమాజం వారు గుంటూరులో నాటకాలు ప్రదర్శించి ప్రేక్షకులను ఎక్కువగా ఆకర్షిస్తూ డబ్బు ఆర్జించేవారు. వీరు వీధుల్లో నాటకాలు ఆడకముందు ఒక పెద్ద పాక నిర్మించి దానిలో అనేక రంగుల్లో వివిధ రకాల తెరలమర్చి పాత్రోచితమైన వేషధారణతో నవరసాలు నయనానందకరంగా ప్రదర్శి ఈ నాటకాలు చూసి ఉత్సాహవంతులైన దేశభక్త కొండా వెంకటప్పయ్య పంతులు గారు, పుత్తూరు కృష్ణయ్య, భువనగిరి హనుమద్దీక్షితులు, భాగవతుల రాఘవయ్య, భాగవతుల చెన్నకృష్ణయ్య మొదలైన వారు గుంటూరులో తగిన స్థలంలో పాకలు వేయడం, తెరలు సిద్ధం చేయటం, నాటక పాత్రలు కావాల్సిన దుస్తులు అలంకారాలు చేకూరుస్తూ సమాజ కార్యకలాపాలకు తోడ్పడే ఈ సమాజాన్ని గుంటూరు ఫస్ట్ కంపెనీ అనేవారు. మల్లాది సోమేశ్వరయ్య సోమయాజులు, ఇవటూరి వియ్యన్న బారు విదూషక పాత్రలు ధరించడంలో కడు సమర్థ. నాయక పాత్రను కలపటపు వినరసింహం ధరించగా ప్రతి నాటకంలోని నాయక పాత్రను కొండా వెంకటప్పయ్య గారి ధరించి చెన్నూరు సూర్యప్రకాశరావు, భువనగిరి సూర్యనారాయణ గారు కూడా స్త్రీ పాత్రలు ధరిస్తూ ఉండే. కానీ వాళ్ళ ముఖాలు అంత అందమైనవి కాకపోవడం వల్ల, పాత్రోచితమైన నటన కొరవడం వల్ల వెంకటప్పయ్య గారి అన్ని స్త్రీ పాత్రలు ధరించేవారు. వెంకటప్పయ్య గారి ముఖాకృతి అందమైంది అవటం, పాత్రోచితమైన అభినయం చేయటం వల్ల ప్రేక్షక హృదయాలు ఎక్కువగా ఆకర్షి.
గుంటూరు ఫస్ట్ కంపెనీ అనే నాటక సమాజం నాలుగైదేళ్లు నడిచి ఆ నాలుగు సంవత్సరాలు స్త్రీ పాత్రలన్నింటినీ సమర్థవంతంగా వెంకటప్పయ్య గారే వేసి, వీరు ఏ ప్రతిఫలాక్ష ప్రతిఫల అపేక్ష లేకుండా కేవలం వినోదం కోసమే నాటకం వేసేవారు, డబ్బు తీసుకునేది. వీరి సమాజం పద్దెనిమిది ఎనభై నాలుగు ఎనభై నాలుగు డిసెంబర్లో సత్యహరిశ్చంద్ర నాటకాన్ని రాజమండ్రిలో వేస్తే నాటకాన్ని చూసిన న్యాయవాదులు మాకర్ల సుబ్బారావు, వావిలాల వాసుదేవ శాస్త్రి గారు వెంకటప్పయ్య గారి నటనకు ముగ్ధులై ఎంతగానో మెచ్చారు. చిన్నతనంలో నాటకంలో పాత్రలు వేసిన దేశభక్త కొండా వెంకటప్పయ్య గారు భారత జాతీయ ఉద్యమంలో, ఆంధ్రోద్యమంలో ప్రముఖ నాయకుడు. మద్రాసులో లా పరీక్షలో పాసై మచిలీపట్నంలో న్యాయవాద వృత్తి ప్రారంభించి తర్వాత గుంటూరులో స్థిరపడి ప్రసిద్ధ కృష్ణాపత్రిక స్థాపించిన వారిలో ప్రముఖులు వెంకటప్పయ్య. పద్దెనిమిది పదమూడు బాపట్లో జరిగిన మొదటి ఆంధ్ర మహాసభకు స్థాయి సంఘ కార్యదర్శిగా ఉండి ఆంధ్ర ఉద్యమానికి మూల పురుషుడు. వివిధ ఉద్యమాలలో పాల్గొనడం ద్వారా నెలకు పన్నెండు వేల ఆదాయం వచ్చి న్యాయవాద వృత్తి కూడా వదిలేశారు. జిల్లా కాంగ్రెస్ పదవి నుండి అఖిల భారత కాంగ్రెస్ అధ్యక్ష పదవి వరకు ఆయన వరించని పదవి లేదు. పంతొమ్మిది పద్దెనిమిది ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షులై ఇరవై మూడు వరకు పనిచేశారు. అఖిల భారత కాంగ్రెస్ కమిటీలో అనేక సంవత్సరాలు కార్యవర్గ సభ్యులుగా, పంతొమ్మిది ఇరవై మూడులో కొంతకాలం భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షులుగా కూడా పనిచేశారు. ఇరవై ఒకటి పంతొమ్మిది ఇరవై ఒకటి ముప్పై ముప్పై రెండు నలభై రెండు సంవత్సరాలు జరిగిన జాతీయ ఉద్యమాలలో కారాగార వాసాన్ని అనుభవించారు. పంతొమ్మిది ముప్పై ఏడు మద్రాసు శాసనసభ్యులుగా ఎన్నికై ఇంగ్లీషు, తెలుగు భాషల్లో గొప్ప వక్త వెంకటప్ప. వివిధ రంగాలలో బహుముఖ సేవ చేసిన ఆంధ్ర ప్రజలను మన్ మన్ననలు అందుకున్న దేశభక్త కొండా వెంకటప్పయ్య పంతులు గారు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో స్వర్గస్థులయ్యారు. వింజమూరు వెంకట లక్ష్మీ నరసింహారావు ఉత్సాహ పూర్ణానందం గారిలాగా ఉంటాడు ఈయన. ఆంధ్రదేశంలో ఆధునిక నాటక రంగం ఆవిర్భవించిన మొదటి రోజుల నుండి నటుడుగా, నాటకకర్తగా, కవిగా, పండితుడిగా, సంఘ సంస్కర్తగా బహుముఖాల విజృంభించి ఎనభై రెండు సంవత్సరాల దీర్ఘ జీవితంలో ఆరు దశాబ్దాలు అరవై ఏళ్ళు నాటక రంగంలో కళా జీవితాన్ని పండించుకొని ఆదర్శ ఉపాధ్యాయుడిగా ఎందరినో విద్యార్థుల భవిష్యత్తు బాటలు దిద్ది వివిధ ప్రక్రియలలో ఎన్నో గ్రంథాలు రచి సాంస్కృతిక ఉద్యమాలతో జీవితాన్ని పునీతం చేసుకున్న కళాజీవి పద్మశ్రీ వింజమూరు వెంకట లక్ష్మీ నరసింహారావు వివిఎల్ అన్నమాట.
నిజం చెప్పే ముందు చేతిలో చెబుతాను చెబుతానండి.
ఆనాడు ఆంధ్రదేశంలో ప్రదర్శింపబడే జానపద కళారూపాలైన చెంచు నాటకం, ప్రహ్లాద్, భామాకలాప్, గొలకలాప్ మొదలైన వీధి నాటకాలు ఆరేళ్ల బాల వయస్సులోనే చూసి ఉత్తేజితులయ్యారాయన. పంతొమ్మిది పద్దెనిమిది తొంభై ఎనిమిదిలో విశాఖపట్నం మేనమామ గారింటికి వెళ్ళినప్పుడు విక్రమదేవవర్మ గారి జగన్మిత్ర నాటక సమాజం ప్రదర్శించిన ఉత్తర గోగ్రహణం నాటకాన్ని మొదటిసారిగా చూసి ప్రభావితులయ్యారు. కొన్నాళ్లకు కాకినాడ సంగీతం అబ్బాయి గారి నాటక సమాజం పిఠాపురం వచ్చి కొద్ది వారి దొడ్డిలోనే రంగస్థలం ఏర్పాటు చేసి నాటకాలు ప్రదర్శించారు.
అంతా నిజమే చెప్తాను.
ప్రతిభావంతులైన ఆ సమాజ నటుల హావభావాలు శ్రద్ధగా గమనించిన నరసింహారావు ఉత్సాహవంతులై పద్యాలు రాయటం, పాడటం, నటులను అనుకరించడం, దుప్పట్లు తెరలుగా కట్టి రంగాలు ప్రదర్శించడం చేసేవారు.
పొలం ఏమన్నా అమ్ముతామంటారండి? నీకు తగలబెట్టినానంటే
ఏ విధంగానైనా నాటకాలలో పాల్గొనాలని ఉబలాటం, సభా పిరికితనం మాత్రం వెంటాడేది. పద్దెనిమిదవ ఏట పెళ్ళయిన తర్వాత పిఠాపురం హై స్కూల్లో ఐదవ ఫారం చదివే రోజులు మర్చెంట్ ఆఫ్ వెనీస్లో గ్రేషియానో పాత్ర ప్రప్రథమంగా ధరించి వారి హావభావ ప్రకటన అందరినీ అంటే మిన్నగా భవిష్యత్తున్న నటుడు కాగలడని అందరూ మెచ్చారు.
విశ్వేశ్వరరావు కాలంలో వచ్చే పడవ
ఆనాటి హెడ్ మాస్టర్ కూచి నరసింహం గారి అభిమానాన్ని కూడా పద్దెనిమిది తొమ్మిది సామర్లకోట మిషన్ స్కూల్లో, మిడిల్ స్కూల్లో తెలుగు పండితులుగా ప్రవేశించారు.
రోడ్డు మీద ఉంటే బండి పడవల్లో పదవిలో ఉన్నారు కదా అని మీరందరూ మీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే రోడ్డు మీద ఆదర్శం
పన్నెండు నాటికి ఆ మిడిల్ స్కూల్ హై స్కూల్ అయితే కాకినాడకు మార్చిన తర్వాత ఆ స్కూలుకు మెక్లారిన్ స్కూల్ అనే పేరు పెట్టారు. ముప్పై ఆరేళ్ళు ఆ మెక్లారిన్ స్కూల్లో హెడ్ మాస్టర్గా పనిచేశారు. పంతొమ్మిది పదమూడులో పల్లె హనుమంతరావు గారు ఎర్రగర్ల సత్యరాజు కాకినాడ ఎమెచ్యూర్స్ అనే నాటక సమాజాన్ని స్థాపించారు. ఆ సమాజం ప్రదర్శించిన గయోపాఖ్యాన నాటకంలో నరసింహారావు గయుడి పాత్ర ధరించగా నిప్పాణి కృష్ణమూర్తి అర్జున పాత్ర. మొత్తం ప్రదర్శనలో ఒక్క వింజమూరు వారి హావభావ ప్రకటనలు అర్హులనే పేరు తెచ్చుకున్నారు. ఆనాడు కాకినాడలో నాటకశాలలు లేవు.
ఎగగ ఎర్రగర్ల సత్యరాజు గారే ఒక డేరా వేయించారు. మొదటగా గయోపాఖ్యానం, అందులో కృష్ణ పాత్ర వింజమూరు వారి, అందులో కూడా ప్రథమ తాంబూలం వారిది. అదే సమాజం ప్రదర్శించిన నరకాసుర విజయంలో కృష్ణ పాత్ర ధరించగా సత్యరాజు గారు నరకాసురుడు పాత్ర వేసి, తర్వాత తిరుపతి కవుల పాండవ విజయంలో ధర్మరాజు పాత్రను కూడా జయప్రదంగా నిర్వహించి కరుణ రసాన్ని ఒప్పించడంలో నిరుపమానమైన ప్రజ్ఞ చూపించారు. ఆనాడు పెద్దాపురం మొదలైన చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడ నాటకం వేసినా ఆయన పేరే ఎక్కడ మూగిపోయేది. తర్వాత ధర్మవరం వారి చిత్రనడీయంలో బాహుక పాత్ర కూడా అభిమానంగా నడి. రాజమండ్రిలో జరిగిన గయోపాఖ్యానం పోటీలో గయుడి పాత్రకు ప్రథమ పారితోషకాన్ని సర్ కూర్మారెడ్డి నాయుడు గారి ద్వారా అందుకు. తర్వాత పెద్దాపురం విద్యా వినోదిని సభవారు నిర్వహించిన సారంగధరలు రాజరాజు పాత్ర.
మొన్నటి నుంచి నా మనసు నా దగ్గర లేదు. ఏ చీరకట్టుకుని కొట్టులో తాకట్టు పెట్టారా?
వృద్ధాప్యంలో ఉన్న రాజరాజుకు యువతి అయిన చిత్రాంగి మీద ఉన్న అనురాగాన్ని, వయసు మీరిన తండ్రికి ఏకైక పుత్రునిపై ఉండే ప్రేమాధిక్యాన్ని, ఈ రెండు భావాల సంఘర్షణలో ఉన్న వైవిధ్యాన్ని చూపించిన నటనకు మంచి ఆదరణ.
లేదు, ఆ అమ్మాయే గుర్తొస్తుంది. ఎక్కడ కొంపతీసి నేను చూసిన అమ్మాయి మీద ఏంటి? ఏంట్రా సణుగుతున్నావు? సగం కాదు బాబు గారు, ఆవిడ గురించి ఆలోచిస్తున్నాను. ఆవిడ గొంతు, ఆ కళ్ళు, ఆవిడ కళ్ళ ఆవిడ నడకలు.
పంతొమ్మిది పద్దెనిమిదిలో విక్టోరియా రిపబ్లిక్ హాల్లో రసపుత్ర విజయం, ప్రతాపరుద్రియం, సారంగధర నాటకాలు ప్రదర్శించగా పుదర ప్రముఖులతో పాటు బళ్ళారి నరసింహారావు
సిగరెట్ అంటాడేంట్రా? మొన్నటిదాకా లంగా కట్టుకుని పనులు స్నానం చేసుకుంటున్నావు. పనులు స్నానం చేయడం ఏంటి బాబు? గుళ్ళో నా పక్క దేవుడు హారతి తీసుకుంటాను. నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావురా?
నేను చూసిన అతను చాలా గొప్పవాడు, బాగా డబ్బులున్నవాడు.
నటనకు అత్స్వరూపం. మరుసటి రోజున సుగుణ విలాస సభకు తీసుకువెళ్ళి అందరికీ పరిచయం చేసి ప్రదర్శించారు ప్రశంసించారు.
ఇదిగో నన్ను చూస్తున్నారని వస్తున్నారు. ఆవిడ మీరు ఏంటి, నేను ఇక్కడ ఉండకుండా వెళ్తారా?
శివాజీ విజయంలో శివాజీ పాత్ర, విద్యా వినోదిని సభ వారి హరిశ్చంద్రలో హరిశ్చంద్ర పాత్ర వేసేవారు.
మీరు నాలాగా, నేను మీలాగా నటించాలా? అంటే పది నిమిషాలా?
కాటి కాపరి సీన్లో నరసింహారావు నటనకు కంట తడి పెట్టని వాడు ఉండేవాడు.
మరి అమ్మ నాన్న వాళ్ళు వస్తే ఎలా? వాళ్ళు వస్తారేంటి? ఒకరు వచ్చి ఒకరు కాకమని చెప్పుకుంటారమ్మా.
నరసింహారావు రచించిన అనార్కలి నాటకాన్ని కాకినాడ ఆంధ్ర సేవా సంఘం వారు కిలాంబి కృష్ణమాచార్యులు దర్శకత్వంలో ప్రదర్శి అనార్కలి పాత్రను బివి నరసింహారావు బాలబంధు ధరించగా మంగిపూడి రామలింగ శాస్త్రి సలీం చేసేవారు. అనార్కలి నాటకానికి మంచి పేరు రాగా ఆంధ్ర విశ్వవిద్యాలయం వారు నరసన్న భట్టు నాటకంతో పాటు అనార్కలి నాటకాన్ని కూడా కళాశాల తరగతులకు ఎన్నిక చేశారు. యంగ్ మెన్స్ హ్యాపీ క్లబ్ వారు ప్రదర్శించిన చింతామణిలో బిల్వమంగళుడు, కృష్ణలీలలో వసుదేవుడు, కన్యాశుల్కంలో రామప్ప పంతులు మొదలైన పాత్రలు కడు సమర్థంగా పోషించారు. నరసింహారావు నాటకరంగ జీవితంలో ఎన్నో నాటక సమాజాల్లో ఎంతో మంది నటులతో పరిచయం పొందారు. ప్రసిద్ధ కవి దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు నరసింహారావు గారి మేనల్లుడే.
గాయనీమణులు వింజమూరి సీతా అనసూయలు ఆయన కుమార్తెలే. నర్తకి రత్నపాప ఆయన మనమరాలే, అంటే అనసూయ గారి కూతురు. ఈ విధంగా ఆయన కుటుంబం సంస్కృతి సంపన్నమైంది. భారత ప్రభుత్వం వీరికి పద్మశ్రీ బిరుదు ఇచ్చింది. ఆ తర్వాత ఆయన చనిపోయారు. రేపు క్రొవ్విడి విశ్వనాథం గారి రంగనా నాటక రంగ వైభవం గురించి తెలుసుకుందాం.